Kusumahara Kusumahara Kusumahara. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం ప్రత్యక్ష దివ్యానుభవము. సేకరణ ప్రసాది జగ్గారావు గారు. అది రెండు వేల పదహారవ సంవత్సరం శ్రీ సోనాముఖి దసరా సప్తాహానికి నా సతీమణితో సహా హాజరయ్యాను. అనకాపల్లి బ్యాచ్ వారుండే చోట మా దంపతులకు విడిది లభించకపోవుటచే రాజమండ్రి బ్యాచ్ ఉన్న గదిలో సర్దుకున్నాము. ఆ గది భోజనశాలకు అతి సమీపాన గల మామిడి చెట్టు కాండము చుట్టూ కట్టిన సిమెంటు అరుగు వద్ద ప్రతిరోజు సాయంత్రం వేళ టీ బిస్కెట్టు సేవించేవాళ్ళం. ప్రతిదినము అక్కడ రాజమండ్రి బ్యాచ్తో మా విలాస వేదిక. అది సప్తాహం ఐదవ రోజు రాత్రి యథావిధిగా అల్పజపం జప అల్పజమానం అంటే కాళ్ళు మడుచుకోవడం కోసమై నిద్రలేచి వెళ్ళి వచ్చాను. ఆ చీకటి రాత్రి ఒంటి గంట సమయం. గది ద్వారబంధంపై చేతులు ఆంచి ఒక్క మారు తోటంతా కలయ చూశాను. ఒక్క మనిషి కూడా లేడు. మేము రోజు విలాసంగా కూర్చునే చెట్టు కాండము వద్ద నీలమేఘశ్యాముడు పీతాంబరం ధరించినవాడు మురళిని శ్రావ్యంగా ఊదుచూ దగదగ మెరిసే మెర్క్యూరీ లైటు కాంతిలో గోచరించాడు. మందిరంలో సోనాముఖి పార్టీవారు బహుచక్కగా సమ్మోహన స్వరంతో నామం గానం చేస్తున్నారు. ఆ స్వర సమ్మేళనగానే కృష్ణుడు మురళిని ఊదుచున్నాడు. ఒక ప్రక్క ఆశ్చర్యంతో ఈ వింత దృశ్యం నిజమా అని తబ్బిబ్బై నా కన్నులు ఒకసారి నులుపుకొని మరలా చూస్తే అదే దృశ్యం. ఆ వెలుతురులో, ఆ నిశ్శబ్ద వాతావరణంలో స్వామి సమ్మోహన మురళీరవం వింటూ మైమరిచిపోయాను. నేనెక్కడున్నానో నాకే తెలియడం లేదు. నిద్రలో కాకుండా మెలకువలో ఈ చర్మచక్షువులకు ఆ దివ్యరూపిణి తేజము అలా ఐదారు నిమిషముల పాటు చూస్తూనే ఉన్నాను. ఒక్క మారుగా ఆనందాశ్రుధారలతో నా కళ్ళు అలుముకున్నాయి. కృష్ణుడు కళ్ళు మూసుకునే మురళి వాయిస్తున్నాడు. మీకు స్వామి కనిపిస్తున్నాడా అని అడగడానికి గదిలోని వారి వైపు వెనుతిరిగాను. అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. మళ్ళా ఆ చెట్టు వైపు దృష్టి మళ్లించాను. అదే దృశ్యం, మార్పు లేదు. స్తబ్దుడనైపోయాను. ఇంతసేపు మురళిని ఊదుచూ కనిపించడం, అది మెలకువగానున్నప్పుడే సంభవించడం నా నోముల పంటే అని నిట్టూర్చుచూ నమస్కరించాను. అంతే, స్వామి అదృశ్యుడైనాడు.
ఆ క్షణం నుంచి ఆ రాత్రి తెల్లవారే వరకు కూడా పడక పరుపుపై కూర్చునే మరలా మరలా ఆ దృశ్యం మరువజాలక లోలోననే ఏడ్చుచూ ఉన్నాను. నిద్ర రాలేదు. ఈ ప్రతి ఈ ప్రత్య దివ్యానుభూతిని ఎవ్వరికీ చెప్పలేను. నవ్విపోతారేమోనన్న బెంగ. ఇన్నాళ్లకు ప్రభువు తలంపులో మెరిసినందున ఈ ఆనందాన్ని తామెల్లరకు పంచాలని వ్రాశాను. జై కుసుమహర. మరొక అంశంతో తిరిగి మరలా కలుసుకుందాం.